హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం చిల్లి పన్నీర్ ఎలా చేయాలో చూద్దాము. రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఏ విధంగా చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పన్నీర్ కట్ చేసేటప్పుడు కనుక మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే పన్నీర్ పీస్ని ఒక పది నిమిషాలు వాటర్లో వేయండి. పది నిమిషాల తర్వాత సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పన్నీర్ మొత్తాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, ఒక స్పూను కారం, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని పన్నీర్ పీసెస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కోటింగ్ కోసం ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకుందాము. ఈ కార్న్ఫ్లోర్ను కూడా కొంచెం లైట్గా వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా వాటర్ అయితే వేయొద్దు. పీస్కి పట్టుకునే విధంగా లైట్గా వేస్తే సరిపోతుంది. స్టవ్ మీద ఆయిల్ అనేది పెట్టుకున్నానండి నేను, హీట్ అవుతూ ఉంటుందని. పీసెస్కి చక్కగా పట్టింది కదా కోటింగ్ కూడా, మన ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం పన్నీర్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నాకు పన్నీర్ పీసెస్ అనేది ఫ్రై అయిపోయినాయి. క్రిస్పీగా అవ్వాలండి. మీరు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుంటేనే ఈ విధంగా ఫ్రై అవుతాయి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్ వేసుకొని దాని మీద తీసుకోవాలి. అలాగే మిగిలిన పన్నీర్ పీసెస్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. మనం టిష్యూ పేపర్ వేసుకొని దాని మీద పన్నీర్ తీసుకోవటం వల్ల ఆయిల్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ పీల్చేస్తుందండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నిమిషం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఆనియన్ తీసుకొని పెద్దగా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కనుక క్యాప్సికమ్ కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్ అనేది ఫ్రై అయ్యే వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఒక స్పూను సోయా సాసు, అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాసు, ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూను టమాటా కచ్చప్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము.
ఇప్పుడు కొంచెం పెప్పర్ వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాము. అలాగే ఈ వాటర్ అనేది కొంచెం ఒక రెండు నిమిషాలు బాయిల్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్లో కలుపుకొని ఈ విధంగా వేసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసుకోవటం వలన జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీకైతే ఒకవేళ డ్రైగా కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ లేకుండా డైరెక్ట్ పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా చిల్లీ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. వేడి వేడిగా చిల్లీ పన్నీర్ రెడీ అండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.